ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెండింగ్ బిల్లుల చెల్లింపులకు ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయం ద్వారా పలు విభాగాలకు సంబంధించి బకాయిలు చెల్లించబడతాయి. పెండింగ్ బిల్లుల జాబితాలోని ముఖ్యమైన అంశాలు చూస్తున్నట్లయితే జీపీఎస్ లోన్లు 5,519 కోట్లు అయితే మంజూరు చేశారు. అలాగే సిపిఎస్ ఉద్యోగుల బకాయిల కోసం 300 కోట్లు, అలాగే టీడీఎస్ చెల్లింపుల కోసం 265 కోట్లు, పోలీస్ సరెండర్ లీవ్ బకాయిల కోసం 241 కోట్లు అయితే మంజూరు చేశారు. అలాగే విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ కోసం 578 కోట్లు, అలాగే 651 కంపెనీలకు రాయితీలుగా 90 కోట్లు. విద్యాశాఖ నిధులు చూస్తే కనుక 500 కోట్లు అయితే మంజూరు చేశారండి. అలాగే ఆరోగ్యశ్రీ నిధుల కోసం 400 కోట్లు, రైతులకు కావుల బకాయిల కోసం 241 కోట్లు అయితే మంజూరు చేశారు. ఇది నిజంగా సంక్రాంతి పండుగకు సంతోషకరమైన శుభవార్త అని చెప్పవచ్చు. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రభుత్వానికి చెందిన బిల్లుల చెల్లింపులు ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఊరట కలిగించనున్నాయి. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, 11వ పీఆర్సీ బకాయిలు, ఇతర పెన్షన్ బిల్లులు కూడా చెల్లింపులకు సిద్ధంగా ఉన్నాయి. అలాగే డిఏ బకాయిలు, డిఆర్ బకాయిలు, మెడికల్ బిల్లులు, జీపీఎస్ లోన్లు, జిఎల్ఐ లోన్లు, పోలీస్ టీఏ బిల్లులు, ఇతర పెండింగ్ బిల్లులు కూడా పరిశీలనలో అయితే ఉన్నాయండి. అలాగే పెండింగ్లో ఉన్న ఇతర బిల్లులు కనుక చూస్తున్నట్లయితే ఏపీ ఎంప్లాయీస్ ఎస్ఎల్ఏ, డిఏ, పెన్షనర్ల డిఆర్, 11వ పీఆర్సీ అరియర్స్, మెడికల్ బిల్లులు, జీపీఎఫ్, ఏపీజిఎల్ఐ, జేఏఎస్, టీఏ బిల్స్, ఇతర పెండింగ్ బిల్లులు అయితే ఇంకా ఉన్నాయండి. JPPF loans, APGLI loans, SL, SLS, TA bills, police department ఇంకా పూర్తిగా అయితే పెండింగ్లోనే ఉన్నాయండి. అలాగే పెన్షనర్ మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, రిటైర్మెంట్ అయిన వారికి రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు, పేమెంట్స్ అయితే ఇంకా జరగక ఉన్నాయన్నమాట. ఇక మీకు సంబంధించిన పెండింగ్ బిల్లుల సమాచారం కోసం నిధి యాప్ లేదా నిధి వెబ్ పోర్టల్ను ఉపయోగించండి. మిస్సింగ్ క్రెడిట్స్ ఉంటే వాటిని వెంటనే అప్డేట్ చేసుకోవాలి.